మంగళవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఎంతో కఠినమైన దీక్ష పూనిన అయ్యప్ప స్వాములు అయ్యప్ప స్వామి ఆలయంలో అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా మహాపడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి mla రాజరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా mla మాట్లాడుతూ రాజకీయాల్లో mla గా గెలిచానంటే అయ్యప్ప మహాపడిపూజలో పాల్గొన్న అయ్యప్ప కరుణ కటాక్షాల వల్ల విజయం సాధించడం జరిగిందని, ఇచ్చిన హామీ మేరకు మళ్లీ మహాపడిపూజలో పాల్గొన్నానని అన్నారు. అనంతరం అయ్యప్ప ఆలయ అభివృద్ధికి చేకూరుస్తానని, ఇచ్చిన హామీలను వెంటనే నెరవేరుస్తానని ఆయన అన్నారు.
శివుడే శివుడే
ఆ విధంగా మన నాయకులు
పంచగిరుల పవనమూర్తికి పరిపరి దండాలు, స్వామికి పరవశదానాలు. పంచగిరుల పవనమూర్తికి పరిపరి దండాలు.
వారి పరివారం అందరూ కూడా
వారికి కూడా సన్మానం చేయాలి కోరిక తరపు నుంచి కంచుకొండ రవి గురుస్వామి గారు. అలాగే గత ఆలయ అర్చకులు గారు చిన్న సన్మానం చేయడం జరుగుతుంది. స్వామి
కాలములో నామది నిన్ను ధ్యానింతు.
పైకి వెళ్ళండి, అమౌంట్ మీకు హ్యాండ్ ఓవర్ చేయండి. తర్వాత mla గారు మాట్లాడతారు.
గట్టిగా స్వామి శరణమయ్యప్ప.
డాక్టర్ గణపతి విగ్రహము స్వామి.
నిన్నటి నుంచి అసెంబ్లీ సెషన్ మొదలైనాయి. అయినా అటెండెన్స్ వేసి దాని తప్పకుండా అయ్యప్ప స్వామి కూడా అటెండెన్స్ వేయాలని నాగర్కర్నూలుకు రావడం జరిగింది. అదేవిధంగా ఆ రోజు ఫస్ట్ టైం ఇక్కడ వచ్చినప్పుడు ఆలయానికి, సరస్వతి ఆలయానికి మీద శిఖరం పడడం జరిగింది. దాన్ని మీరు కోరినట్టే చేయించడం జరిగింది. రోడ్ అని చెప్పడం జరిగింది, కానీ రోడ్డు మొదలుపెట్టాం. నేను mla అయిన తర్వాత నాగర్ కర్నూలు పట్టణంలో చాలా రోడ్లు అంటే తవ్వి పెట్టున్నాయి కాబట్టి అవి పూర్తి చేసుకున్నాక వాస్తవం చెప్పాలంటే మా ఇంటి రోడ్లో బాగాలేకుండా నేను ఇప్పటిదాకా రోడ్ వేసుకోలేదు. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు mla కాబట్టి mla రోడ్ వేసుకోండి అంటారు. కాబట్టి ఫస్ట్ ప్రజలు, తర్వాత నన్ను ఆశీర్వదించిన అయ్యప్ప స్వామి గుడికి తప్పకుండా ఈ రోడ్డు అతి త్వరలో కూడా పూర్తి చేస్తానని మీ అందరికీ ఈ యొక్క స్వామి గుడి నుంచి మీ అందరికీ నేను చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడే పెద్దలు చెప్పినట్టు భోజనశాల తప్పకుండా భోజనశాల కూడా సీసీఏసీ షెడ్ మీదకి మారుస్తామని నేను అది కొంచెం ఆలస్యమైనా తప్పకుండా అది నా బాధ్యతగా తీసుకొని తప్పకుండా చేయిస్తానని మీ అందరికీ ఈ యొక్క మండపం చేపిస్తానని చెప్పి గుడి అయ్యప్ప స్వామి సన్నిధానంలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి అది తప్పకుండా చేయిస్తా. మళ్ళీ వచ్చేసరికి ఈ రోడ్డు మాత్రం తప్పకుండా పూర్తి చేయిస్తా ఈ వారం నెల 15 రోజుల్లో అని మీ అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ అయ్యప్ప స్వామి నాగర్ కర్నూలు పట్ట మీద, నాగర్ కర్నూలు ప్రజల మీద ఆశీర్వాదాలు ఉండాలి. గురుస్వామి గారు సంవత్సరం నాకు 3-4 సార్లు కలుస్తాడు, ఎక్కడో దగ్గర కలుస్తుంటాడు, ఆశీర్వదిస్తున్నాడు. కాబట్టి ఆయన అయ్యప్ప స్వామిని చూస్తే ఆయన కూడా చూడడానికి వస్తాను ప్రతి సంవత్సరం అని చెప్పి ఎల్లప్పుడూ మీరే రావాలి గురుస్వామి గారికి కానీ ఆయన మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అయ్యప్ప స్వామి టెంపుల్ కమిటీ వారికి, ప్రెసిడెంట్ గారికి, గురుస్వామి గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఎల్లప్పుడూ అయ్యప్ప స్వామి ఆశీర్వాదాలు ఉండాలి, మీ ఆశీర్వాదాలు ఉండాలి, మీ సేవలో ఉండాలి అని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు.